మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా పవర్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న Ram Charan పుష్ప సినిమాతో పాన్ ఇండియాలో తనదైన రీతిలో సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఈయన సినిమాలు కూడా సూపర్ డూపర్ సక్సెస్ ని సాధించడమే కాకుండా తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ప్రస్తుతం తమిళ్ స్టార్ డైరెక్టర్ అయిన Shankar డైరెక్షన్ లో చేస్తున్న Game Changer cinema Game Changer తో మరోసారి భారీ వసూళ్లను రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో హిట్ కొట్టి మరోసారి స్టార్ హీరోగా తనను ఎలివేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఇప్పుడు ఈ సినిమాతో సూపర్ సక్సెస్ కొట్టి నెక్స్ట్ బుచ్చిబాబు డైరెక్షన్ లో Director Buchi Babu చేయబోయే సినిమాతో కూడా మరోసారి సక్సెస్ కొట్టాలని చూస్తున్నాడు. ఇక Ram Charan Shankar తో చేస్తున్న Game Changer cinema theatrical rights కోసం దాదాపు 70 కోట్ల వరకు Game Changer non theatrical rights కేటాయించినట్టుగా తెలుస్తుంది. పుష్ప 2తో పోలిస్తే ఇది కొంతవరకు తక్కువే అయినప్పటికీ Ram Charan ఇంతకు ముందు సినిమాలతో పోల్చుకుంటే చాలా ఎక్కువనే చెప్పాలి. ఇక ప్రస్తుతానికి Ram Charan హీరోగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకునే పనిలో బిజీగా ఉన్నాడు. ఇక Global Star గా తనను తాను రిప్రజెంట్ చేసుకుంటూ స్టార్ హీరోగా గుర్తింపు పొందుతాడనే చెప్పాలి. అలాగే చిరంజీవి అంత పెద్ద మెగాస్టార్ ఏపీ గాడు Ram Charan కూడా అంతకు మించి మంచి హీరోగా ఎదిగాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఆయన సక్సెస్ అవుతాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.